ప్రతి ఇల్లాలికి ఉపయోగపడే వంద వంటింటి చిట్కాలు. ప్రతిరోజు వంటింట్లో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతుంటాయి. పదార్థాలు పాడవడం, పాత్రలు మెరుపు కోల్పోవడం, రుచిలో తేడా రావడం వంటివి. అయితే కొన్ని సులభమైన గృహ చిట్కాలను తెలుసుకుని పాటిస్తే ఈ సమస్యలన్నీ సులభంగా పరిష్కారమవుతాయి. ఇవి సమయం ఆదా చేయడమే కాకుండా వంటింటి పనిని సులభం చేస్తాయి. ఇలాంటి ఉపయోగకరమైన చిట్కాలను ప్రతి మహిళ తప్పక తెలుసుకోవాలి. అలాంటి ఉపయోగకరమైన వంటింటి చిట్కాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు ఒకే దగ్గర ఉంచితే త్వరగా పాడైపోతాయి. కాబట్టి వాటిని వేరువేరుగా ఉంచడం మంచిది. ఫ్లోర్ మీద పడ్డ కోడిగుడ్డు సొన పూర్తిగా పోవాలంటే దానిపై వెంటనే ఉప్పు చల్లి కొన్ని నిమిషాల తర్వాత పేపర్ టవల్ లేదా టిష్యూ పేపర్తో తుడిచేస్తే పూర్తిగా పోతుంది. పచ్చి కొబ్బరిలో నిమ్మరసం పోస్తే అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎండు కొబ్బరిని సులభంగా తురమాలంటే దానిపై కొద్దిగా నీళ్లు చల్లి ఫ్రిజ్లో ఉంచి తర్వాత తురమాలి. క్యాబేజీ వండేటప్పుడు చిన్న అల్లం ముక్క వేస్తే వాసన రాదు. అరటికాయలను ముక్కలుగా కోసిన తర్వాత మజ్జిగ కలిపిన నీటిలో వేస్తే అవి నల్లబడవు. ఫ్లాస్క్లో దుర్వాసన వస్తుంటే మజ్జిగతో కడిగేస్తే వాసన పూర్తిగా పోతుంది. బొంబాయి రవ్వతో ఉప్మా వండేటప్పుడు ఉండలు కట్టకుండా రుచిగా రావాలంటే రవ్వలో ఒక చెంచా నూనె కలపాలి. వంటకాల్లో కారంతో పాటు చిటికెడు ఉసిరిక పొడి వేస్తే మరింత రుచిగా ఉంటుంది. ఆమ్లెట్కు మరింత రుచి రావాలంటే కొద్దిగా కొబ్బరి తురుము కలిపితే మరింత రుచిగా ఉంటుంది. దుప్పట్లు ఉతికిన తర్వాత వెనిగర్ లేదా నిమ్మరసం కలిపిన నీటిలో జాడిస్తే అవి శుభ్రంగా, సువాసనగా ఉంటాయి. బట్టలపై బాల్ పాయింట్ ఇంక్ పడితే టూత్పేస్ట్ లేదా నిమ్మరసం వేసి రుద్దాలి. ఆకుకూరలను వండేటప్పుడు చింతపండు లేదా నిమ్మరసం కలపకూడదు. అలా చేస్తే కూర రంగు మారి పోషక విలువలు తగ్గిపోతాయి. గోధుమ రవ్వ పురుగు పట్టకుండా ఉండాలంటే డబ్బాలో కాస్త ఉప్పును మూట కట్టి వేయాలి. వెండి సామాన్లను భద్రపరిచే డబ్బాలో చిన్న శుద్ధ ముక్క వేస్తే అది తేమను పీలుస్తుంది. దాంతో వెండి ఎక్కువ కాలం రంగు మారకుండా ఉంటుంది. జిడ్డు బారిపోయిన పాత్రలను శుభ్రం చేయాలంటే వాడేసిన కాఫీ పొడితో తోమి వేడి నీటితో కడగాలి. ఇలా చేస్తే పాత్రలు శుభ్రంగా మారడమే కాక మెరుస్తాయి. దొండకాయలు త్వరగా ఉడకాలంటే కాస్తంత వంట సోడా వేయాలి. కోసిన పండ్లు రంగు మారకుండా ఉండాలంటే వాటిపై కొంచెం నిమ్మరసం పిండాలి. సాంబారు మసలుతున్నప్పుడు ఒక చెంచా నిమ్మరసం కలిపితే రుచి మరింతగా పెరుగుతుంది. టమాటాలు అధిక ధరల్లో ఉన్నప్పుడు పప్పు లాంటి వంటకాల్లో వాటికి బదులుగా చింతపండు, మామిడికాయ లేదా చింతగురును వేస్తే వంట రుచికరంగా ఉంటుంది. కరివేపాకు పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాస్త చింతపండు, వెల్లుల్లి, కారపొడి లేదా ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి పచ్చడి చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అల్లం ముక్కలను ఎండబెట్టి పొడి చేసుకుని అందులో చిటికెడు జీలకర్ర పొడి, పంచదార కలిపి తింటే దగ్గు తగ్గుతుంది. వేపుడు పనిలో నూనె ఎక్కువగా పీల్చుకోకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు వేయాలి. కూరలో పులుపు తక్కువైనట్లు అనిపిస్తే మార్కెట్లో దొరికే మామిడి పొడికి కొంచెం పెరుగు కలపండి. టమాటా రుచి వస్తుంది. కోడిగుడ్ల పెంకును జాగ్రత్తగా పరిశీలించండి. మెరిసే పెంకు ఉంటే అవి తాజా గుడ్లు, రంగు మారిన పెంకు ఉంటే అవి నిల్వ గుడ్లని అర్థం చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయకు ఉప్పు కలిపి నూరి దాన్ని పండ్ల వెంట కారే రక్తంపై రుద్దితే రక్తస్రావం ఆగిపోతుంది.
గచ్చకాయ కాల్చిన మసి, పటిక పొడి, పోక చెక్క మసి మూడింటిని కలిపి చిగుళ్లకు రుద్దితే చిగుళ్ల వాపు, చీము, నెత్తురు కారడం, నోటి దుర్వాసన తగ్గుతాయి. క్యారెట్, టమాటో కలిపి జ్యూస్ చేసి అందులో తేనె కలుపుకుని తాగితే రక్తం శుద్ధి అవుతుంది. ప్రతిరోజూ నీళ్లలో తులసి ఆకులు వేసుకుని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. స్వచ్ఛమైన ఇంగువను నిమ్మరసంతో నూరి పళ్లకు రుద్దితే పళ్ల వెంటకారే రక్తం ఆగిపోతుంది. మిక్సీ బ్లేడ్లు పదునుగా ఉండాలంటే మిక్సీ జారులో కొద్దిగా ఉప్పు వేసి తిప్పాలి. పన్నీర్ ఎక్కువ కాలం తాజాగా ఉండాలంటే దాన్ని బ్లాటింగ్ పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. జీలకర్ర, పంచదార కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. గ్లాసు నీళ్లలో పావు టీ స్పూన్ యాలకుల పొడి కలుపుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. చీజ్ నిల్వ చేసే డబ్బాలో చిన్న బెల్లం ముక్క వేసి ఉంచితే అది ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. కోసిన ఉల్లిపాయ సగమే వాడినప్పుడు మిగతా సగానికి వెన్న రాసి ఉంచితే అది తాజాగా ఉంటుంది. వేడి చేసిన గరిటతో జాడీలో నుంచి ఊరగాయని తీస్తే అది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. బియ్యం నిల్వ ఉంచిన డబ్బాలో నాలుగు ఎండుమిరపకాయలు వేస్తే పురుగు పట్టదు. పెరుగు పచ్చడి మరింత రుచిగా ఉండాలంటే తాలింపులో కొంచెం నెయ్యి కలపాలి. కూరల్లో లేదా పులుసుల్లో ఉప్పు, కారం ఎక్కువైనప్పుడు రెండు చెంచాల శనగపిండిని వేయించి కలపాలి. రుచి సమతుల్యం అవుతుంది. నిల్వ ఉంచిన శనగపిండిని వాడి స్టీల్ గిన్నెలు, వెండి సామాన్లు తోమితే అవి మెరుస్తాయి. మజ్జిగ తినలేనంత పుల్లగా అయితే పది కరివేపాకు ఆకులు, కొద్దిగా ఉప్పు కలిపి నూరి ముద్దలా చేసి కలిపితే ఆ పుల్లదనం తగ్గి మజ్జిగ మళ్లీ చిక్కగా, రుచిగా మారుతుంది. తెల్లని బట్టలు ఉతికాక పసుపు మరకలు అలాగే ఉంటే బోరిక్ పౌడర్ కలిపిన నీటిలో కొద్దిసేపు నానబెట్టి ఉతికి ఎండలో ఆరేయాలి. రోజ్ వాటర్లో ముంచిన దూదిని హ్యాండ్ బ్యాగ్లో ఉంచితే దుర్వాసన రాదు. హ్యాండ్ వాష్ లిక్విడ్ను దూదితో అద్దుకుని తుడిస్తే లెదర్ బ్యాగ్లపై దుమ్ము సులభంగా వదిలిపోతుంది. ఇన్స్టెంట్ కాఫీ పొడి గడ్డ కట్టకుండా ఉండాలంటే దాన్ని ఎయిర్ టైట్ డబ్బాలో వేసి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఎంతకాలమైనా గడ్డ కట్టకుండా తాజాగా ఉంటుంది. వంటగదిలో చీమలు తిరుగుతూ ఇబ్బంది పెడుతున్నాయా? ఒక దోసకాయను ముక్కలుగా తరిగి చీమలు తిరిగే చోట ఉంచండి. చీమలు మాయం అవుతాయి. కూరగాయలు వాడిపోయినట్లయితే నిమ్మరసం కలిపిన నీటిలో పది నిమిషాలు నానబెట్టండి. అవి మళ్లీ తాజాగా మారుతాయి. కూరలో మసాలా ఎక్కువైనట్లయితే రెండు మూడు టమాటాలు ఉడికించి కలపండి. మసాలా ఘాటు తగ్గి రుచిగా ఉంటుంది. వుడెన్ స్పూన్లు, గరిటెలు వాసన వస్తే వాటిని వెనిగర్ కలిపిన నీటిలో కొద్దిసేపు నానబెట్టి వాడండి. వాసన పూర్తిగా పోతుంది. వంట చేసేటప్పుడు చేతులకు మరకలు అయితే ఆలుగడ్డ ముక్కలతో రుద్ది కడగండి, మరకలు పోతాయి. పెనం లేదా మూకుడు వంటి వాటిపై పదార్థాల మరకలు వదలకపోతే లిక్విడ్ సబ్బులో కొంచెం వంట సోడా, నీళ్లు కలిపి రుద్దండి, మెరుస్తాయి. అన్నం ముద్దగా అవుతుంటే ఉడికించే సమయంలో ఒక చెంచా వంట నూనె వేసి చూడండి. అన్నం పొడి పొడిగా అవుతుంది. వడలు లేదా గారెలు వేస్తున్నప్పుడు నూనె చిందుతుంటే నూనెలో రెండు చెంచాలు నెయ్యి కలపండి. పెనంపై జిడ్డు పేరుకుపోతే వేడి నీటిలో రెండు మూడు గంటలు నానబెట్టి తర్వాత నిమ్మ చెక్కతో రుద్దండి. మీరు పెట్టిన దోశ ఆవకాయ బాగా ఘాటుగా ఉంటే అందులో కొద్దిగా నిమ్మరసం పిండండి. రుచి సరిగ్గా వస్తుంది. దోశలు మెత్తగా రావడం లేదంటే బియ్యం రవ్వ లేదా బొంబాయి రవ్వతో జావ కాచి చల్లార్చి పిండిలో కలపండి. దోశలు మెత్తగా వస్తాయి. అల్లం, వెల్లుల్లి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటిని కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచండి. పచ్చళ్లు తినలేకపోతున్నట్లయితే సన్నగా తరిగిన కాలీఫ్లవర్, క్యారెట్ ముక్కలను ఉప్పు కలిపిన నిమ్మరసంలో నానబెట్టి తినండి. రుచిగా, ఆరోగ్యకరంగా ఉంటాయి. పంచదార డబ్బాలో చీమలు పడుతుంటే అందులో కొన్ని లవంగాలు వేయండి. చీమలు రాకుండా ఉంటుంది.
చేప ముక్కలు నిల్వ చేయాలంటే వాటికి కొద్దిగా ఉప్పు కలిపి డీ ఫ్రీజర్లో ఉంచండి. ముక్కలు అంటుకోవు, ఐస్ పేరుకోదు. వంటల్లో వేయడానికి మొక్కజొన్న పిండి అందుబాటులో లేకుంటే మైదా పిండి వేసుకోవచ్చు. అల్యూమినియం గిన్నెలో వండేటప్పుడు గిన్నె మాడుతుంటే ఉడికించే నీటిలో ఒక చెంచా వెనిగర్ కలపాలి. దీంతో గిన్నె మాడకుండా శుభ్రంగా ఉంటుంది. గ్రేవీలు లేదా సూపులు చిక్కగా రాకపోతే వండేటప్పుడు తగినంత మొక్కజొన్న పిండి నీటిలో కలిపి వేయాలి. ఇది వాటికి సరైన దట్టమైన సూత్రాన్ని ఇస్తుంది. పాస్తా చేసేటప్పుడు ఉప్పును ముందుగా వేయొద్దు, ఉడికిన తర్వాతనే వేయాలి. ఉడికిన తర్వాత ఉప్పు వేస్తే రుచి సరిగ్గా వస్తుంది. స్వీట్స్ తయారు చేసేటప్పుడు చక్కెరకు బదులుగా చక్కెర పొడి, షుగర్ పౌడర్ వేసినట్లయితే అవి ఇంకా మృదువుగా, రుచిగా తయారవుతాయి. లంచ్ బాక్సులు వాసన వస్తుంటే రెండు మూడు రోజులకు ఒకసారి నిమ్మ చెక్కతో రుద్ది కడగాలి. దీనివల్ల వాసన పూర్తిగా పోతుంది. వాల్నట్స్ రాత్రంతా ఉప్పు నీటిలో నానబెట్టి ఉదయాన్నే తీస్తే వాటి పెంకులు సులభంగా వదులుతాయి. కూరగాయలు తరిగేటప్పుడు చేతులు కోసుకున్నా లేదా కాలినా వెంటనే అలోవెరా జెల్ రాయాలి. కేక్లో గుడ్డు వాసన వస్తుంటే తయారీ సమయంలో రెండు స్పూన్ల తేనె కలపాలి. వాసన పూర్తిగా పోతుంది. చపాతీలు నిల్వ చేయాలంటే వాటిని ఎయిర్ టైట్ డబ్బాలో ఉంచి మధ్యలో బంగాళదుంప ముక్క ఉంచాలి. రెండు రోజులకు ఒకసారి దానిని మార్చాలి. ఫ్రూట్ సలాడ్ తాజాగా ఉండాలంటే దానిపై నిమ్మరసం చల్లాలి. రుచి మరియు వాసన రెండూ అద్భుతంగా ఉంటాయి. బంగాళదుంప ముక్కలను వేయించే ముందు పది నిమిషాలు మజ్జిగలో నానబెట్టి వేయిస్తే అవి బాగా క్రిస్పీగా వస్తాయి. కాకరకాయలు ఫ్రిడ్జ్లో పాడవుతుంటే వాటిని చిన్న ముక్కలుగా చేసి నిల్వ చేస్తే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్తో స్వీట్లు చేయాలనుకుంటే కాసేపు వాటిని ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత వేడి చేసిన కత్తితో కోయాలి. అప్పుడు అవి తేలికగా కోయవచ్చు. ఫ్రిడ్జ్లో ఉంచిన నిమ్మకాయలను వేడి నీటిలో పది నిమిషాలు ఉంచితే రసం మరింతగా వస్తుంది. పచ్చళ్లు ఫంగస్ పట్టకుండా ఉండాలంటే డబ్బాలో వేయకముందు కొంచెం ఇంగువని వేడి చేసి అందులో కలపాలి. వెల్లుల్లి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పొట్టు తీసి ఎండబెట్టి ఆలివ్ ఆయిల్లో నానబెట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. చివరగా హేజల్ నట్స్ దొరకకపోతే వాటి బదులుగా బాదం పలుకులు వాడవచ్చు. రుచిలో ఎలాంటి తేడా ఉండదు. కూరగాయలు ఉడికించిన తర్వాత రంగు కోల్పోకుండా ఉండాలంటే నీళ్లలో చిటికెడు పసుపు, చెంచా ఆలివ్ నూనె జోడిస్తే సరిపోతుంది. మూకుడు అడుగున పదార్థాలు అంటుకుపోయి ఉంటే ఉప్పులో ముంచిన నిమ్మ చెక్కతో రుద్దితే త్వరగా వదిలిపోతాయి. కూరగాయలు కడిగే నీళ్లలో నాలుగైదు చుక్కల వెనిగర్, చిటికెడు ఉప్పు కలిపితే వాటిమీద పేరుకున్న సూక్ష్మక్రిములు నశిస్తాయి. బియ్యాన్ని మిక్సీలో పట్టేటప్పుడు చెంచా పంచదార కలిపితే పిండి తెల్లగా వస్తుంది. చిన్న ఇంగువ ముక్కను శుభ్రమైన వస్త్రంలో కట్టి సగ్గుబియ్యం వడియాలు నిల్వచేసే డబ్బాలో ఉంచితే వేయించినప్పుడు మంచి వాసన వస్తుంది. పకోడీలు కరకరలాడాలంటే శనగపిండిలో చెంచా వేడి నూనె, చిటికెడు వంట సోడా కలపాలి. గసగసాలను వేడి నీటిలో నానబెట్టి రుబ్బితే మిశ్రమం మెత్తగా వస్తుంది. సీసా లోపల నూనె రాసి పప్పును నిల్వ ఉంచితే ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. పాస్తా ఉడికించే నీళ్లలో చెంచా ఆలివ్ నూనె, చిటికెడు ఉప్పు వేస్తే పాస్తా అతుక్కోకుండా ఉంటుంది. కూరలు లేదా వేపుళ్లలో నూనె ఎక్కువైతే బ్రెడ్ ముక్క లేదా ఉడికించిన ఆలుగడ్డ ముక్క వేసి కొద్దిసేపటికి తీసేస్తే సరిపోతుంది. గ్రేవీ లేదా సూప్ నీళ్లు ఎక్కువైతే కొద్దిగా చన్నపిండి కలపాలి. దోశలు మెత్తగా రావాలంటే పిండిలో కొంచెం ఉడికించిన అన్నం లేదా మరమరాలు కలిపి మిక్సీలో వేయాలి. బఠానీలు ఉడికించే ముందు అర చెంచా పంచదార లేదా కొద్దిగా వెనిగర్ వేస్తే అవి రంగు మారకుండా ఉంటాయి. మసాలా కూరలో పెరుగు లేదా మజ్జిగ వేయాలంటే పెరుగులో కొద్దిగా వరిపిండి కలిపి అప్పుడు కూరలో వేయాలి. టమాటా సూప్లో కొద్దిగా బీట్రూట్ రసం కలిపితే మంచి రంగు వస్తుంది.
పూర్ణం ఉండలను నూనెలో వేయించే ముందు పది నిమిషాలు డీ ఫ్రిడ్జ్లో ఉంచితే అవి చిట్లవు. పచ్చిమిర్చి తొడిమలు తీసి గాలి చొరనీయని డబ్బాలో పెట్టి వాటిపై కొద్దిగా పసుపు చల్లి మూత వేయాలి. ఇలా చేస్తే అవి ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. కూరగాయలను అల్యూమినియం ఫైల్లో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇడ్లీ పిండిలో నీళ్లు ఎక్కువై పల్చగా అయితే కొద్దిగా బొంబాయి రవ్వ వేయాలి. పిండి గట్టిగా అవ్వడమే కాకుండా రుచిగా కూడా ఉంటుంది. గులాబ్ జామ్ మెత్తగా రావాలంటే పిండిలో కాస్త పాలు, కొద్దిగా నెయ్యి కలపాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.